Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. మాస్ మీరు చూస్తున్నారు SPN education YouTube ఛానల్ని. అయితే ఇవాళ ఈ టాపిక్లో మొత్తానికి తెలంగాణలో ఫ్రీ గ్యాస్ అండ్ తర్వాత free two hundred unit free supply గురించి మనకు పేమెంట్ ఆల్రెడీ రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. అది స్పెషల్లీగా పవర్ సప్లై కోసం. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ షార్ట్ కట్లో మనం తెలుసుకుందామా? Okay, so let start our topic. ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి అండి, ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఇంకా ఎవరైతే మన ఛానల్ని వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఎలిజిబిలిటీ ఉండి అర్హత గల అభ్యర్థులందరికీ తప్పకుండా ఇన్ఫర్మేషన్ని తెలియజేయండి. సో మొత్తానికి మనకు ఫ్రీ టూ హండ్రెడ్ యూనిట్ తెలంగాణలో త్రీ హండ్రెడ్ యూనిట్ ప్రతి ఇంటికి సప్లై చేయడానికి ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. అయితే దీనికి సంబంధించి భట్టి విక్రమార్క స్పష్టం చేస్తూ, అయితే విద్యుత్ వినియోగం కోసం కావాల్సినటువంటి ధృవపత్రాలు ఏంటి, అసలు ఎవరికి సబ్మిట్ చేయాలని చెప్పి చాలా మంది కన్ఫ్యూజన్ ఉన్నారు. ఓకే, ఇక్కడ కన్ఫ్యూజన్ ఏమీ లేదు, క్లారిటీగా చెప్తున్నాను. జస్ట్ మీ Aadhaar card number, ration card number, దాంతో పాటు మొబైల్ నంబర్, లింక్ పై ఉన్నటువంటి మొబైల్ నంబర్, సో మీరు కరెంట్ బిల్ యూజ్ చేస్తున్నటువంటి మీటర్ నంబర్, ఓకే, రిసిప్ట్ ఉంటే సరిపోతుంది. అందులో వాడు మీటర్ నంబర్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా మీకు అప్డేట్ చేశారు కాబట్టి అది అప్రూవల్ అయిపోతుంది. తర్వాత మీకు free two hundred unit power అనేది సప్లై రావడం జరుగుతుంది. సో ఇన్ కేస్ మీకు మీటర్ లేని పక్షంలో మీరు రేషన్ కార్డు కావచ్చు అండ్ మీటర్కి అప్లికేషన్ తీసుకున్నటువంటి రసీదు కావచ్చు, మీ ఇంటి పన్ను కావచ్చు, అవన్నీ సబ్మిట్ చేస్తే కూడా మీకు ఫ్రీ పవర్ అనేది సప్లైగా రావడం జరుగుతుందండి. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా తప్పకుండా తెలియజేయండి. మొత్తానికి మనకి ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ వరకు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి కాస్త నెగ్లెక్ట్ చేయకుండా ఎంత వీలైతే అంత తొందరగా ఆల్రెడీ ఇంటింటికి వచ్చి కూడా తీసుకెళ్తున్నారు కాబట్టి ఇన్ఫర్మేషన్ మీరు కాస్త సపోర్ట్ చేసి ఈ టూ హండ్రెడ్ యూనిట్ పవర్ని మాత్రం సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై.